నమస్తే అండి. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు సంక్రాంతి నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తానన్న చెప్తూ ఉన్నారు. మరి ఎలా అనిపిస్తుంది?
ఏం లేదండి, ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కదా. ఈ నాలుగున్నర సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకున్నారంటే ఎలా ఉందో పరిపాలన మనందరం చూసాం. ఈ నాలుగున్నర సంవత్సరాలు నాలుగు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. ఏదైనా కానీ ఆయన మాట తప్పి మడమ తిప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా అయిన తర్వాత అప్పుల పాలు చేసి అన్నీ కూడా వాళ్ళ ప్రజలకు భారంగా ఉన్నాయి. ఆర్టీసీ ఛార్జీలు కానీ, కరెంటు ఛార్జీలు కానీ, నిత్యావసర సరుకులు కానీ, వాళ్ళ మద్యం మద్యం విడతల వారీగా మాఫీ చేస్తానన్నారు. ఈరోజు ఎక్కడ చూసినా ఊర్లో బెల్ట్ షాపులు ఎక్కువైపోయి నిజంగా యువత ఈరోజు తప్పుడు దావా తిరుగుతూ మద్యానికి మత్తుకు బానిస గంజాయి విపరీతంగా ఏర్లై పాడుతుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహానాడులో మినీ మహానాడు మహానాడు వేదికగా ఆ రోజు మినీ మా మేనిఫెస్టోని విడుదల చేశారు. దాంట్లో మహిళలకు ఆర్టీసీ ఛార్జీలు మరి లేకుండా ప్రయాణం చేయడానికి ఆయన అవకాశం ఇస్తానని చెప్పాడు. ఈరోజు ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆయనకి భయపడి మరి ఏదో చేయాలి కదా, నమ్మించాలి కదా అబద్ధంలో. అలాగే ఈరోజు కూడా నేను చేస్తాను సంక్రాంతికి అంటే మాకంటే ముందే అనమాట ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు
అదే అంటే ఎంతవరకు నమ్మొచ్చు అంటారు ఆయన ఇచ్చిన హామీలు తీరుస్తారని?
ప్రజలు ఎలాంటి పరిస్థితిలో కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితిలో లేరు, ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఈరోజు ఈయనకి ఎలా అంటే వాళ్ళ నాన్నగారు మంచి చేశారు, పరిపాలన బాగుంది, ఈయన ఒక అవకాశం అని అడుక్కున్నాడు. ఈరోజు ఆయనకు ఒక అవకాశం చూద్దామని ఆ రోజు తెలుగుదేశం మంచి చేయక సంక్షేమ కార్యక్రమాలు అందించక ఓటే లేదండి. ఆ రోజు ఒక అవకాశం ఇద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఆయన పరిపాలన చూశారు ఈ నాలుగున్నర సంవత్సరాలు, ఎవరికి జనానికి నచ్చల, ఎక్కడా కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఎక్కడ అభివృద్ధి చేయలే, నియోజకవర్గాలు శూన్యం, ఓన్లీ జీరో అనమాట. ఏం జరిగింది? ఎక్కడ రోడ్లు లేవు, సంక్షేమం లేదు, రాజధాని లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. ఎక్కడ ఏం జరిగిందండి నాలుగున్నర సంవత్సరాలు? ఏమని నమ్ముతారు ఈ ప్రజలందరూ కూడా? ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వస్తుంది, తెలుగుదేశం మేనిఫెస్టో బాగుంది, అది కాపీ కొట్టి మేము కూడా ముందే ఇస్తాం. అది నిజంగానే కాపీ కొట్టమే కదండి, మేము చెప్పింది ఆయన చెప్పుకోవటం ఏంటి? ఆయన ఏరే సంక్షేమం పెట్టుకోలేదు నమ్మేటట్టు ప్రజలు ఈరోజు.
అదే అంటే ఇప్పటికే ఆయన చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం హామీలు తీర్చానని చెప్పి.
అది ఈయన చెప్పకూడదండి, జనాలు చెప్పాలి, ప్రజలు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి మేము ఎన్నుకున్నందుకు మేము చాలా బాగున్నాం, మా పరిపాలన చాలా బాగుంది, మేము ఓటేస్తాం మళ్ళీ ప్రజలు చెప్పాలి. ఈయన చెప్పుకుంటే ఎలాగండి అది? జనం అయితే ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఈ ప ఈ ప్రభుత్వాన్ని కూలదోలుస్తాం. ఈరోజు అంగన్వాడీలు చూశారు, అంగన్వాడీలు గత ఇరవై రోజులుగా దీక్ష చేస్తుంటే ఒక్క ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ స్పందించుకోకుండా ఈరోజు రోడ్డుని ఇవాళ మరి కలెక్టరేట్ ముట్టడి అని చెప్తే పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకుని నో నిర్బ నిర్బంధించేసి దౌర్జన్యంగా వాళ్ళు లాగేయటం జరుగుతుంది. వాళ్ళు చూస్తున్నాం టీవీల ద్వారా. ఇలాంటి మహిళలు అంటే గౌరవం లేని ప్రభుత్వం ఈరోజు చూస్తే. ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల ఐదు వందలు ఉన్నది దాన్ని పదివేల ఐదు వందల రూపాయలు చేశారు గౌరవంగా వాళ్ళు అడగంగానే. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇరవై రోజుగా మహిళలు మరి ధర్నా చేస్తుంటే ఎలాంటి హామీ ఇవ్వకోకుండా మహిళల మీద దౌర్జన్యం చేస్తున్నాడు ఈరోజు.
అంటే ఇక్కడ డ్వాక్రా మహిళలకు కూడా న్యాయం చేసిన ప్రభుత్వం మాది, సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఏమి ఇవ్వలేదండి. ఎవరి కాళ్ళు గ్రూప్ కూర్చుని జగన్మోహన్ రెడ్డి సున్నా అంటున్నాడు కానీ లెక్కేసుకుంటే రెండు రూపాయలు వడ్డీ పడుతుంది ఎవరికి. అంటే గ్రూప్ మొత్తం కూర్చుంటే ఏది కూడా అసలు సున్నా వడ్డీ ఎక్కడ రాలేదు, జీరో అనమాట. ఎవరికి ఇచ్చినట్టు లేదు గ్రూపులకి. ఆనాడు జగన్ తెలుగుదేశం ప్రభుత్వం కూడా హామీ మూడు సార్లుగా ముప్పై వేల రూపాయలు రుణమాఫీ చేశారు, ముప్పై వేలు ఇచ్చారు ఆ రోజు కూడా.
అదే అంటే ఈ ప్రభుత్వంలో ఎంతవరకు రాలేదంటారు అయితే?
అసలు ఈ ప్రభుత్వం వచ్చిన వాళ్ళకి వచ్చినాయండి, రాని వాళ్ళకి రాలేదు. రుణమాఫీ అయిందని ఎక్కడా కూడా మరి జీరో వడ్డీ అని అయితే ఎక్కడా లేదు, అసలు పడలేదు, ఎవరి అకౌంట్లో కూడా పడలేదు.
అదే అంటే ఎలా ఉండిపోతుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఈ ఎన్నికలు అనేవి చాలా ముఖ్యమైందండి ఈ రాష్ట్రానికి, ప్రజలకు కూడా. ఈసారి జగన్మోహన్ రెడ్డి కానీ అధికారం అప్పచెప్తే మనం చెప్పబెట్టుకుని అడుక్కోవడమే మన పిల్లలు మనమే.
అదే
ఈరోజు పిల్లల మీద కూడా అప్పు పెట్టేసి ప్రతి ఒక్క విద్యార్థి జీవితాన్ని నాశనం చేశాడు. రాజధాని లేదు, ఎక్కడ అవకాశాలు, ఉద్యోగాలు లేవు పిల్లలు. మనం వేరే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి చదువుకుని కూడా ఈరోజు మేము ముఖ్యంగా మా అవనిగడ్డ నియోజకవర్గం బుద్ధప్రసాద్ గారు మనకు మా ఎమ్మెల్యేగా మాకు అయితే అక్కడ డిఎస్సి ఒక కీలకమైంది. డిఎస్సి మాకు కోచింగ్ సెంటర్ ఉంది, కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. ఈరోజు డిఎస్సికి వచ్చిన పిల్లలు సంవత్సరం నాలుగు సంవత్సరాలుగా కోచింగ్కి రాను, అద్దె కట్టుకోని స్థితిలో మొన్న కుప్పలకి వెళ్ళారండి. ఐదు వందల రూపాయలు రోజు కుప్పకి. డి బీఈడి అయ్యి డిఎస్సి అయిన పిల్లలు, చదువుకున్న పిల్లలు రోజు ఉద్యోగాలు లేక వాళ్ళ కుప్పలు వరి కుప్పలు వేస్తుంటే నిజంగా ఎంత బాధ అండి తల్లిదండ్రులకి. ఈరోజు ఎంతో కష్టపడి పిల్లలు చదివించుకుంటే ఉద్యోగ అవస అవకాశాలు లేక డిఎస్సి ప్రతి సంవత్సరం డిఎస్తానని డిఎస్సి ఇస్తానని ఈ ముఖ్యమంత్రి కళ్ళు మూసుకుపోయిందా? డిఎస్సి ఎందుకు ప్రకటించలేదండి?
అదే
నిజంగా నేను చాలా బాధేసింది, చదువుకున్న పిల్లలు నిజంగా వరి కుప్పలకి వెళ్తుంటే నిజంగా చాలా బాధపడ్డాం.
మీ పేరు?
నా పేరు వట్టూరి రాంబాబు.
ఓకే, ఏం చేస్తారు?
తాడే మేము బిజినెస్.
బిజినెస్ చేస్తారు. సరే అండి, ఈ ప్రభుత్వం చూసారు నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, ఈరోజు ఏం జరిగినా సరే, ఎంతమంది కలిసి వచ్చినా సరే నా వెంట్రుక పీకలేరు, నూట డెబ్బై ఐదు నాకే వస్తాయని చెప్పి సవాళ్ళు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఆయన ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న ఎమ్మెల్యేలని వాళ్ళని మారుస్తున్నాడు. మార్చాల్సింది ప్రజలందరూ మార్చాల్సింది, ఎవరిని మార్చాలో నిర్ణయించేసుకున్నారు. మార్చాల్సింది అసలు ఆయన ఆయన్నే, ఎమ్మెల్యేలు కాదు. ఆయన అది తెలుసుకోకుండా ఎమ్మెల్యేలను మార్చేస్తే మళ్ళీ ఏదో మనం అధికారంలోకి వచ్చేద్దాం అనుకుంటున్నాడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరొకసారి నేను కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది. దాదాపు ఒక ఇరవై సంవత్సరాల అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయింది. చాలా ఇంత వరస్ట్ పరిపాలన ప్రజలు ఎప్పుడూ చూసి ఉండరు. ఈయన ఏదో నేను బటన్ నొక్కేస్తున్నాను వేసేస్తున్నాను, ఏం చేస్తున్నాడు ఈయన? బటన్ నొక్కి ఎంత వేస్తున్నాడు? ఇరవై పదిహేను వేలు అమ్మఒడి అంటున్నాడు, అందులో మూడు వేలు కట్ చేసుకుంటున్నాడు. ఇవన్నీ నిత్యావసర వస్తువుల ధరలు పెంచాడు, కరెంట్ ఛార్జీలు పెంచేశాడు. ఎక్కడ పని చేసుకుందామంటే కూలీలకి పని లేదు, రైతులనేమో నానా ఇబ్బందులు పెడుతున్నాడు. ధాన్యానికి సకాలంలో డబ్బులు ఉండవు, ఎరువులు ఉండవు, విత్తనాలు ఉండవు. ఏ వ్యవస్థ చూసినా మోటార్ ట్రాన్స్పోర్ట్ ఉంది, మొత్తం సర్వనాశనం అయిపోయింది ఈ దయ వల్ల.
ఇక్కడ రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఏమీ లేదు. మొత్తం అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది. ప్రజలందరూ కూడా ఏకచిత్తాన ఈయన్ని దింపాలి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనకే అర్హుడు కాదు అని నిర్ణయం చేసుకున్నారు. అందులో సందేహం ఏం లేదు. ఆయన one why not one seventy five కాదు, why not twenty five కూడా ఆయన కష్టం.
ఓకే సరే అంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చారు కదా, సూపర్ సిక్స్ అంటూ కూడా, మరి ఆయన తీరుస్తాడని నమ్మకం ఉందా అసలు ఏంటి?
అది ఖచ్చితంగా ఆయన ఈయనకి మళ్ళీ అప్పులు చేసి పథకాలు చేయడు, ఆయన సంపద సృష్టిస్తాడు. ప్రభుత్వానికి ఏ రకంగా ఆదాయం రావాలో ఆ రకంగా ఆ రకమైన కార్యక్రమాలు చేపట్టి ఆయన ఇలాంటి ఇంకా ఎన్ని పథకాలు పెట్టినా సరే, ఆయన నవరత్నాలు అన్నాడు కాదు, ఈయన పద్దెనిమిది రత్నాలు పెట్టినా సరే చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో ఏం ఇబ్బంది ఉండదు. ఆయన అభివృద్ధి చేస్తాడు, సంపద సృష్టిస్తాడు, ప్రజలకు ఏం కావాలో అది చేస్తాడు, అందులో సందేహం ఏమీ లేదు.
సరే అంటే ఇప్పటికీ చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు ప్రయాణం అంటూ కూడా మహిళలకి ప్రకటించాడు. దాదాపు మరి ఈ ప్రభుత్వం జనవరి నుంచి మహిళలకి ఇస్తాము సంక్రాంతి నుంచి అని చెప్తున్నారు ఉచిత బస్సు ప్రయాణం, ఎలా అనిపిస్తుంది?
ఇస్తామంటారు, తప్పదు కదా. రేపు చంద్రబాబు నాయుడు చేస్తా అన్నాడు కాబట్టి మేము కూడా చేస్తామంటారు, తప్పదు, చేస్తారు. కానీ దాన్ని అమలు చేయడం వీళ్ళ వల్ల కాదు. అది ఇప్పుడు ఇప్పటికే పెన్షన్లో ఈ నెల మూడు వేల రూపాయల పేరు చెప్పి ఏదో బటన్ నొక్కుతారని రెండు మూడు రోజులు అప్పు కోసం తిరిగి ఈ వాళ్ళు నొక్కుతున్నారు కాకినాడలోను.
అంటే
అది కేవలం ఏంటంటే ఫస్ట్ తారీఖున నొక్కొచ్చు ఆ బటన్, ఏదో డబ్బులు లేక ఎక్కడ అప్పు దొరక్క ఈ నాలుగు రోజులు కొంచెం ఎదరికెంటారు, ఇప్పుడు ఏదో అప్పు దొరికి ఉంటుంది, బటన్ నొక్కుతున్నారు. అది
అదే అంటే ఇదే పింఛన్ల కోసం చంద్రబాబు నాయుడు ప్రజల్ని ఎన్నో ముప్పు తిప్పలు పెట్టాడు, జన్మభూమి కమిటీలు పెట్టి ఈరోజు వాలంటీర్ల ద్వారా ఇంటికి వెళ్ళి ఇస్తున్న ప్రభుత్వం మాదే అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
జన్మభూమి కమిటీల మీద తోసేసి తప్పుడు ప్రచారం చేశారు కానండి, ఇదే పని గ్రామంలో నలుగురు ఐదుగురు జన్మభూమి కమిటీ కమిటీ సభ్యులే చేసేవారు. ఇంటింటికి తిరిగి ఇవ్వడం ఏంటి, ఇళ్ళు చేసేది ఏంటి? అక్కడ ఇంటింటికి తిరిగి చేయడానికి ఒక్క రోజు రెండు రోజుల పనికి ముప్పై రోజులు వేతనం ఇస్తున్నారు. ఎక్కడైనా వృద్ధులు ఉంటే ఇదివరకు జన్మభూమి కమిటీ వాళ్ళు ఈఆర్ఓ కానీ గ్రామ సెక్రటరీ కానీ ఎక్కడైనా లేవలేని వృద్ధులు నడవలేని వృద్ధులు ఏమైనా ఉంటే ఇంటింటికి పట్టుకెళ్ళి అప్పుడే ఇచ్చేవారు. ఇప్పుడు వీళ్ళు చేసేది ఏంటి, ఒక రోజు పనికి ఆ వాలంటీర్లకి నెల జీతం వేతనం ఇస్తున్నారు. అప్పటికే ఇప్పటికే తేడా ఏం లేదు. ఇప్పుడు ఇంకా నానా అరాచకాలు చేస్తున్నారు. జన్మభూమి కమిటీ అంటే వాళ్ళు ఒక సామాజిక బాధ్యతగా అప్పుడు జన్మభూమి కమిటీ ఒక బాధ్యతగా చేసేవారు వాళ్ళు. ఈ వీళ్ళ వాలంటీర్లు వీళ్ళ మనుషులను పెట్టుకుని నానా ఇష్టంగా చేస్తున్నారు. ఇది
అంటే ఎలా ఉండబోతుంది సార్ ఇప్పుడు ఉమ్మడిగా కలిసి వస్తున్నాయి జనసేన తెలుగుదేశం, ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఖచ్చితంగా వన్ వే, అందులో సందేహం లేదు. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలని పవన్ కళ్యాణ్ నడుం కట్టి ఈరోజు చంద్రబాబు నాయుడుతో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి దింపడం ఖాయం.